Hello hi, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో వంకాయ గుడ్డు అలాగే ఎండు చేపల కర్రీ కలిపి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగానే నేను గుడ్లను తీసుకొని ఉడకపెట్టడానికి ఇలాగా బౌల్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గుడ్లు ఉడకనిద్దాము. గుడ్లు ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి, ఎందుకంటే గుడ్లకి ఉప్పు తగలడానికి. నేనైతే కళ్ళుప్పు వాడతాను. గుడ్లు ఉడికిపోయినాయి అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు కర్రీ కోసం కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, అలాగే 4 పచ్చిమిరపకాయలు, అరకిలో వంకాయలు అయితే తీసుకోవాలి. అలాగే పండుగొప్ప అని ఉప్పు చేప ముక్క అండి. ఇది ఉప్పు చేప ముక్క కూడా నేను కొంచెం తీసుకున్నాను. ఈ సైజు ఉప్పు చేప అయితే మనకి సరిపోయిద్దండి. ముందుగా నేను ఉడకబెట్టుకున్న గుడ్లని శుభ్రం చేసుకున్నాను. అలాగే ఉప్పు చేప కూడా చక్కగా కడిగి క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాను అండి. వంకాయలు కూడా తరిగి పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీకి కావాల్సిన ఆనియన్ చిల్లీస్ కూడా నేను తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కూర వండుకోవడానికి గిన్నె అయితే పెట్టేశానండి. గిన్నె అయితే వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. Non-veg curry కాబట్టి మనకి సుమారు 2-3 పెద్ద గంటల ఆయిల్ అయితే పట్టుద్ది. నూనె బాగా కాగిందండి. ఇప్పుడు ఇందులో ముందుగానే నేను క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేప ముక్కలను అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, నేను తీసుకున్న ముక్కనైతే ఇలాగా 4 హాఫ్స్ కింద చిన్న చిన్న ముక్కలుగా చేశాను. ఇప్పుడు ఈ ఎండు చేప ముక్కలు అనేది నూనెలో బాగా వేగాలండి. ఈ చేపని స్లిమ్లోనే వేగనీయాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే తొందరగా కలర్ చేంజ్ అయిపోయింది, కానీ ఫిష్ అనేది లోపల వేగదు. అందుకని స్లిమ్లోనే మనం వేయించుకోవాలి. చేప ముక్కలు వేగాయండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని నూనె లేకుండా ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టుకుందాము.
చేప ముక్కలని తీసి పక్కన పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఇలా పక్కన పెట్టుకున్నాక ముందుగా మనం వేయించుకున్న చేప ముక్కల్లో మిగిలిన నూనెలో మనము ఆనియన్స్ కానీ అలాగే గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర వేసేసుకోవాలి. అలాగే వంకాయలు కూడా వేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు చేపలో ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు. అలాగే చిటికెడు పసుపు, కూరకి సరిపడా కారం వేయండి. కారం కొంచెం ఎక్కువగానే పట్టుద్ది, ఎందుకంటే ఉప్పు చేప గుడ్లు వేస్తున్నాం కాబట్టి. నేను 2.5 స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టుగా. ఇలా అంతా ఒకసారి కలిపేసిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టిన గుడ్లు కూడా ఇందులో నెమ్మదిగా వేసేద్దామండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు కూర ఎక్కడి వరకు ఉడికిందో చూద్దామండి. చూస్తున్నారు కదా, వంకాయలు కొంచెం మగ్గాయి, అలాగే కలర్ కూడా చేంజ్ అయింది. గుడ్డు ఒక్కొక్కటిగా పక్కన తీసి కలుపుకోండి. అంటే ఎవరైనా కలిపేటప్పుడు చిదిగిపోతాయి కదా, అలాగే ఎవరికైనా డౌట్ ఉంటే ఒక గుడ్డు పక్కన తీసి కలుపుకోండి. లేదు మేము మేనేజ్ చేయగలమంటే అలాగే గుడ్లకి హ్యాండిల్ చేసుకుంటూ తిప్పుకోండి. కూర అంతా మళ్ళీ ఒకసారి అన్ని వైపుల నుంచి కలుపుకోవాలి. చూస్తున్నట్టయితే నేను గుడ్డుకి గంట తగలకుండా చక్కగా అన్ని వైపులా కలుపుకున్నానండి. ఇప్పుడు మరొక 5 నిమిషాలు అయితే కూరని ఉడకనిద్దాము. చూస్తున్నారు కదా, 5 నిమిషాలు ఆగి చూస్తే కూరంతా చక్కగా మగ్గిందండి. అలాగే దగ్గరికి అయ్యింది. ఇంకొంచెం పైకి నూనె వచ్చేటట్టు ఉడకనిద్దాము. ఇంకో 2 నిమిషాల పాటు దీనికి మూత పెట్టేసి ఉడకనిస్తానండి.
వంకాయలు చక్కగా మగ్గి నూనె కూడా పైకి తేలిందండి. బాగా కలుపుకుందాము ఒకసారి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే నేను వేస్తున్నాను. వంకాయలు సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోద్దండి. మరీ వంకాయలన్నీ మునిగేదాకా వేయవసరలా, స్మాష్ అయిపోతాయి, బాగా గుజ్జు గుజ్జుగా అయిపోయింది కూర. అందుకని కొంచెం వాటర్ చూసుకొని, చూస్తున్నారు కదా, ఇంత వాటర్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాము. వాటర్ వేసిన తర్వాత మనకి వంకాయ కూర అనేది హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి, లేదంటే గుజ్జుగా అయిపోయిద్ది. లో ఫ్లేమ్ మీద ఉడకపెట్టుకున్నా కూడా టేస్ట్ అనేది ఉండదు. వాటర్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని కూరంతా కూడా ముందుగానే మనం వేయించుకున్న ఎండు చేప ముక్కలు అయితే వేస్తున్నాను. నేను ఇందాక చెప్పినట్టుగానే గుడ్లు వేసుకున్న తర్వాత అలాగే ఎండు చేపల ముక్కలు వేసిన తర్వాత నెమ్మదిగా కలుపుకోండి, లేదంటే ఆ ముక్కలు అనేవి చిదిమిపోతాయి అన్నమాట. మొత్తం ఒకసారి కలుపుకున్న ఇంకొంతసేపు ఉడకనిద్దాము. చూస్తున్నారు కదా, ఇంకొంతసేపు ఉడికిన తర్వాత కర్రీ అయితే ఇలా దగ్గరగా అయిందండి. అంటే ఆల్మోస్ట్ వాటర్ అంతా కూడా లాగేసింది, ఇంకొంచెం వాటర్ ఉన్నట్టుంది. నూనె తేరేదాకా మరొక 2 నిమిషాలు అయితే ఉడకనిద్దామండి. చాలా చాలా టేస్టీ అండ్ ఈజీ రెసిపీ అని చెప్పొచ్చండి. One of the easy non veg recipe అన్నమాట. మనకి జస్ట్ ఒక 10-15 మినిట్స్లో మొత్తం కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్ది. కాకపోతే ముందుగా కోడిగుడ్లు అయితే ఉడకపెట్టుకోవాలి. అదిను ఎండు చేపలు వేయించుకోవడమే ఈ కర్రీకి మెయిన్ ప్రాసెస్. వన్స్ అవన్నీ చేసినట్టయితే కర్రీ మనకి చిటికెలు రెడీ అయిపోద్ది అండి. అంటే జస్ట్ 10 మినిట్స్లో అయితే tasty tasty non veg curry అయితే రెడీ అయిపోద్ది. ఇది అయితే నేను చేసే పద్ధతిలో అయితే నేను చూపించానండి. వంకాయ కోడిగుడ్డు ఎండు చేప కర్రీ మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి.